అందరికీ నమస్కారం. డాక్ యార్డ్ కేటీబీ కళాక్షేత్రంలో ఈరోజు శ్రీకృష్ణదేవరాయలు గారి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి ప్రతి ఏటా కూడా జనవరి నెలలో ఈ వేడుకలను మేమంతా కలిపి నిర్వహించుకుంటూ వస్తున్నాం. మరి శ్రీకృష్ణదేవరాయలు మనందరికీ తెలుసు. శ్రీకృష్ణదేవరాయలు గొప్ప ఉదార ఇది. ఆయన ఎన్నోసార్లు విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన రోజుల్లోనూ కొండవీడు కానీ, మద్దిలేడు కానీ, రాజమహేంద్రవరం కానీ ఎన్నో దాంట్లో యుద్ధాల్లో జయించి ఆ పట్టణాలన్నీ కూడా ఆయన పదిహేను వందల పదహారు అలాగే పదిహేను వందల పంతొమ్మిదిలో కూడా సింహాచలం పుణ్యక్షేత్రానికి వచ్చి తన తల్లిదండ్రుల పేరిట, తన భార్య పేరిట విలువైన కంఠాభరణాలు, అలాగే చెవి పోగులు, వజ్రాలు, అలాగే పచ్చల పథకం, ఎన్నో కంఠాభరణాలతో పాటు విలువైన ఆభరణాలన్నీ కూడా స్వామివారికి సమర్పించారు. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జరిగిన దొంగతనంలో స్టోర్పురం దొంగలు వాటిని చంద్రవంద చేసినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా రాయలవారు సమర్పించిన ఆనవాళ్ళు చాలా వరకు కూడా మన ఆలయంలో భద్రంగానే ఉన్నాయి. అలాగే తిరుపతితో పాటు ఎన్నో పుణ్యక్షేత్రాలకి శ్రీకృష్ణదేవరాయలు గారు తన ఉదారంగా కూడా తన పరిపాలన పూర్తిగా కూడా బంగారు ఆభరణాలు కానీ అన్నాటివి కానీ అన్నీ కూడా ఎన్నో విలువైన భూములు కూడా ఇచ్చారు. సింహాచలం దేవస్థానాన్ని కూడా మూడు నాలుగు గ్రామాలు ఆయన టైంలోనే ఇచ్చారు. కాబట్టి రాయలవారు అనేవారు ఏ ఒక్కరి సొత్తు కాదు, మనందరికీ తెలుగు వారందరికీ కూడా గర్వకారణం. ఆయన పరిపాలనలో విజయనగర సామ్రాజ్యం ఒక వైభవంగా వెలిగింది. ఆ రోజుల్లో వజ్రాలని రాసులుగా పోసుకునేవారు. అందుకనే ఆయన్ని కులానికి మతానికి కాకుండా ఏకంగా మనందరికీ కూడా రాయల వారి కీర్తిని భవిష్యత్ తరాలకు కూడా తెలియజేయాలని ఒక మంచి సంకల్పంతోనే ప్రతి ఏటా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ వస్తున్నాం. మరి ఇందులో పాల్గొన్న డాక్ యార్డ్ ఉద్యోగులు, అలాగే పదవీ విరమణ చేసిన ఉద్యోగులు, ఈ కేటీబీ కళాక్షేత్రం సభ్యులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.